అలా తాగి ఉండటం చూసి లీలావతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక గట్టిగా ఇలా అంటుంది, ఎందుకురా ఎందుకురా దర్శన్ విని తీసుకొని అంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా దర్శన్ అలా చూస్తూ ఉంటాడు షాక్ అయిపోయి. ఇంకా అప్పుడే చాలా బాధపడుతూ రోహిత్ తోలుతూ కూడా అలాగే చూస్తూ ఉంటాడు. దర్శన్ అందరూ కూడా అలా బాధపడుతూ ఉంటారు. లీలావతి అలా మాట్లాడేసరికి లీలావతి అంటుంది, వాడు బయటికి వెళ్ళి ఎంత ఎదిగాడో కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, వెళ్ళరా విని అక్కడి నుంచి ఇక్కడ నుంచి పంపించేసాయి అని అంటూ లీలావతి అంటే, పెద్దమ్మ ఎలా ఉన్నాడో చూసావు కదా, ఇలాంటి పరిస్థితుల్లో ఎలా పంపించడం అని దర్శన్ అంటాడు. అలా అంటే ఎలా వెళ్ళాడో అలాగే పంపించు, తాగి ఇలా వస్తే అని అంటూ ఉంటే అక్క అని ఆనంద అంటుంది. నువ్వు ఊరుకో ఆనంద అని లీలావతి గట్టిగా అరుస్తూ ఇలా అంటుంది, చూడు వాడు ఎలా తయారయ్యాడో చూస్తూనే ఉన్నాం, కల్లారా ఎంత ఎదిగాడో చూస్తూనే ఉన్నాం, కాబట్టి వాడు ఇక్కడికి రావటానికి వీల్లేదు, పంపించేసేయ్ అని గట్టిగా అరుస్తుంది లీలావతి. వెంటనే దర్శన్ నేను పంపించను పెద్దమ్మ అని గట్టిగా అరుస్తాడు. అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక తనని రోహిత్ని బయటికి పంపించేస్తారా, ఇంట్లోకి పిలుస్తారా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.